ఏ ఆర్ఎస్పి సారు ఇంటున్నావా? ఏమన్నాడు ఏమన్నాడు మన ఆర్ఎస్పి? అనందేమి లేదన్నాడు మన ఆర్ఎస్పి. వింటున్నావా ఓనా? ఏమంటుడో తెలుసా? దొర ఏంది రో అన్నాడు రో మన ఆర్ఎస్పి. దొర పీగుడేందన్నాడు రో మన ఆర్ఎస్పి. బహుజన రాజ్యం అన్నాడు రో మన ఆర్ఎస్పి. భజన చేసే బతుకన్నాడు రో మన ఆర్ఎస్పి. వింటున్నావా అన్న? ఏ బహుజన రాజ్యం అన్నాడు రో మన ఆర్ఎస్పి. భజన చేసే బతుకన్నాడు రో మన ఆర్ఎస్పి. ప్రగతి భవన్ పోదామన్నాడు మన ఆర్ఎస్పి. ఫామ్ హౌస్ లో వండుకున్నాడు మన ఆర్ఎస్పి. వింటున్నావా ఓనా? ఫామ్ హౌస్ లో వండుకున్నాడే అన్న. ఒక్క టిక్కటి కోసం రో మన ఆర్ఎస్పి తక్కట్ల దూకబడ్డాడు మన ఆర్ఎస్పి. BSP BSP అన్నాడు మన ఆర్ఎస్పి. బీఆర్ఎస్పిలో చేరిండు మన ఆర్ఎస్పి. గిట్టుంది కథ. చెప్పుకుంటూ పోతే చెప్తే చాలా ఉంది పిల్ల.